అండి, welcome to my channel Seethadailyvlogs. ఈరోజు నేను పంచదార గవ్వలు చేస్తున్నా. దానికి ఒక కప్పు నిండా, ఒక గిన్నె నిండా గోధుమ పిండి తీసుకున్నా. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, లేకపోతే సగం గోధుమ పిండి సగం మైదా పిండి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక కొంచెం ఉప్పు ఒక పించ్ వేసుకుంటున్నా, వేసుకొని కలుపుకుంటున్నా. ఒక అరకప్పు షుగర్ తీసుకున్నా, అంటే ముప్పావు కప్పు ఉంటుంది షుగరు. అలాగే పిండిలో వేసుకోవడానికి ఒక రెండు స్పూన్ల నూనె వేడి చేసుకుంటున్నా. నూనె వేడైంది బాగా. వేడి వేడి నూనెని ఇలా పిండిలో పోసుకోవాలి. అలా పోసినప్పుడు నూనె అలా పిండి బొబ్బులు బొబ్బులుగా రావాలి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి గవ్వలు. నూనె వేసుకొని ఫస్ట్ స్పూన్తో కలుపుకోండి. మొత్తం కలిసాక అప్పుడు కొంచెం చేతితో కలుపుకోండి. కొంచెం నూనె చల్లారాక రెండు స్పూన్ల నూనె వేసాను నేను. కావాలంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి ఇష్టం ఉన్నోళ్ళు. నేను అంతే స్పూన్తో కలుపుకున్నాక ఇక స్పూన్ తీసేయాలి. తీసేసి నూనె అంతా పిండిలో మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకుంటే పిండిలో మిక్స్ అవుద్ది నూనె. అలా కలుపుకున్నాక ఇలా ముద్ద అవ్వాలి. ఇలా ముద్ద అవ్వలేదంటే మనం వేసిన నూనె కానీ నెయ్యి కానీ సరిపోలేదని అర్థం. అలాంటప్పుడు ఇంకొంచెం వేడి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని పిండిలో తర్వాత నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అర్ధగంట పక్కన పెట్టుకుందాం. ఒక క్లాత్ మూత వేసి ఎండిపోకుండా. దీన్ని గవ్వలు చేసే చెక్క అంటారు, అలాగే బల్ల కూడా అని అంటారు. దీంతో చేసుకోవాలి గవ్వలు. పిండి ఒక హాఫ్ అన్ అవర్ నానింది కదా. ఇప్పుడు దీన్ని ఇంత చిన్న చిన్న ఉండలో ఇలా చేసుకొని దీనికి తడిపిండి కానీ లేకపోతే నూనె కానీ రాసుకొని ఇలా చెక్క మీద పెట్టి ఇలా అనేయాలి. అంతే, గవ్వలు ఇలా రెడీ చేసుకోవాలన్నీ. అలా మీకు ఇది లేకపోతే కనుక ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ మీద కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. చూసారా, ఇలా అన్ని గవ్వలు రెడీ చేసుకుందాం. ఇప్పుడు గవ్వలన్నీ ఇలా చేసుకోవాలి. చేసుకోవడం అయిపోయాక స్టవ్ వెలిగించి కంచులు పెట్టుకొని దానిలో ఒక పావు కిలో నూనె పోసుకోవాలి. తర్వాత పంచదార ఉంది కదా, ఇది ఒక దానిలో వేసుకొని ఒక అర అరకప్పు నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకుంటే గవ్వలు కాగేలోపు వేగేలోపు నానుతుంది. ఆ తర్వాత పాకం పట్టుకోవాలి. ఫస్ట్ గవ్వలు వేపాకే పాకం పట్టుకోవాలండి. గవ్వలు పూర్తిగా ఆరిపోయాకే పాకంలో వేయాలి. ఇప్పుడు గవ్వలు ఫ్రై చేసుకుందాం. నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో మొత్తం ఫ్రై చేసుకోండి. కొంచెం రంగు వచ్చాక తీసేయండి. బాగా రంగు వచ్చేదాకా ఉంచితే మాడిపోయినట్టు అంటే అన్నీ ఇలా ఫ్రై చేసుకుందాం. గవ్వలన్నీ మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. అయిపోయింది ఫ్రై చేయటం. తీసేస్తున్నా నూనెలో నుంచి. అటే పక్కేమో పంచదార పెట్టానండి.